రెస్టారెంట్లో ఫస్ట్ రాగానే సూప్ ఎందుకు పెడతారు తెలుసా?
తెలీదు.
టేస్ట్ చేయడానికి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సో మనం ఇక్కడికి వచ్చేసాం. మెనూ చూసావా ఎంత పెద్దగా ఉందో? Veg soup, non veg soup, veg starters, chicken starters, mutton starters.
ఆపు.
అరే ఒక నిమిషం ఆగు, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
ఏంది చేస్తున్నా?
లుంఫంగ్ సూప్, లుంఫంగ్ చికెన్ సూప్.
కాదు,
మధ్యలో చికెన్ అనేది ఎగిరిపోతుంది అన్నమాట. సో
పేరు పలకడం రావట్లేదు నీకు, చెప్పడం అవసరం అంటారు.
అయినా మిమ్మల్ని ఏం లాభాలండి, నా ఇంటర్ పేపర్ దిద్దును అనాలి.
నాకు కోపం వచ్చిందంటే నేను ప్రేమ తీసేస్తాను.
ఎదవో లుక్కులు ఇవ్వకు, నువ్వు చూడటం తప్ప పొడిచేదేమీ లేదని మాకు అర్థమైంది.
ఈజీగా ఒక్క సూప్ తాగితే ఫుల్ అయిపోయేలా ఉంది.
సగమే తాగైతే
సిల్వర్ చికెన్ అన్నారు కానీ గ్రీన్గా ఎందుకుంది?
సిల్వర్ వేస్తారేంది?
ప్లేట్లో సిల్వర్ ఉంది కదా.
తక్కువ ఎదవల్లారా, మీతో ఉంటే నాకు మెంటలెక్కుతురా.
ఏదన్నా ఫుడ్ ఐటమ్ తింటున్నప్పుడు తినే ముందు నోట్లో నీళ్ళు వస్తాయి కదా, ఇది తింటున్నా కూడా వస్తుంది కదా.
టేస్టీ ఫుడ్ తింటే అలాగే అనిపిస్తుంది.
మళ్ళీ వేసాడు.
మొత్తం చీజ్ కూడా వేసి ఎలా ఉందో చూసావు అసలు.
ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా కంట్రోల్ కాక.
చాలు
వీళ్ళు నాకు క్లోజ్ అప్ వేస్తారేమో, నేను ఫుడ్ సైడ్ చూస్తాను. బిర్యానీ చెప్తారు కదా, పర్ఫెక్ట్గా ఉండాలి ప్రతి ఒక్కటని, అట్లాగే ఉంది.
Into the mouth. Nice.
అసలు ఏమేసి చేస్తున్నాడో కనుక్కోవాలి ఫస్ట్ మనం.
మనం చెప్తారా సీక్రెట్ రెసిపీలు?
చెప్పేస్తారు, చెప్పేస్తారు మళ్ళీ.
అంటే పోనీ కనీసం
నువ్వు అడిగావని చెప్పేస్తారు మరి.
వస్తున్నామా కొంచెం ఉన్న ఫ్లోలోకి లేదా?
ఓకే ఓకే గోకున్నా తీసేస్తున్నాడు.
నెక్స్ట్ ఏం చేద్దాం?
నా
భయపెడుతుంది అడుగుతుంటే. తినము అన్న, వదిలేయండి అన్న, చిన్న పిల్లడు అన్న.
అక్క నాకు బాగా ఆకలేస్తుంది అక్క, బయటికి వెళ్ళి ఏమైనా తినాలని ఉంది, కానీ ఇక్కడేమో నాకు ఫుడ్ నచ్చట్లేదు. మన నెల్లూరులో లేదా ఇక్కడ.
ఏం తింటావు?
నాకు ఏదన్నా మంచిగా సూప్ స్టార్టర్స్ వీటితో స్టార్ట్ చేసి ఏదన్నా బిర్యానీతో ఎండ్ చేయాలని ఉంది.
గీతాస్ కేఫ్కి వెళ్ళావా?
కేఎఫ్కి ఎవడన్నా ఫుడ్ తినడానికి వెళ్తాడా?
అరే కేఫ్ అంటే పేరు గీతాస్ కేఫ్ సిరాజ్ బిర్యానీ.
ఓకే
అక్కడ అసలు స్టార్టర్స్ ఉంటాయి, అమేజింగ్, అసలు చాలా బాగుంటాయని చెప్పి నేను చాలా మంచి ఫీడ్బ్యాక్ విన్నాను. ఫుడ్ అది కూడా చాలా బాగుందంట. ట్రై చేద్దామా?
వెళ్దాం. ఒకవేళ బాగాలేకపోతే
ఏదన్నా మనం ఫుడ్ ఒక చోట బాగుంది బాగాలేదు అంటే ఫస్ట్ అక్కడికి వెళ్ళి ట్రై చేయాలి కదా. సో అక్కడ నేను ఎప్పుడు చాలా మంది నాకు చెప్పినవి కూడా ఫుడ్ బాగుందని అనమాట.
ఇవన్నీ వద్దు, బాగోకపోతే ఏం చేయమంటావు?
నీ ఇష్టం,
బాగోకపోతే బిల్లు నువ్వే కట్టాలి.
బాగుంటే వాచుకుంటావు నాకు.
ఓకే పద వెళ్దాం.
సరే దా, ఫస్ట్ ఫుడ్ ట్రై చేద్దాం.
వావ్, అంబియన్స్ అయ్యి ఎంత కూల్గా ఉన్నాయో చూసావా? ఆ లైటింగ్ చూడ ఎంత బాగుందో. సో చెప్పినట్టుగానే అంబియన్స్ చాలా బాగున్నాయి. ఫుడ్ కూడా ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చేసేద్దాం.
ఫస్ట్ ఎప్పుడెప్పుడు తింటామా అని ఉంది నాకు, ఆకలేస్తుంది.
సో మనం రెస్టారెంట్లోకి వచ్చేసాం. మెనూ చూసావా ఎంత ఉందో? ఫస్ట్ సూప్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామా? Veg soup, non veg soups ఉన్నాయి.
చెప్పు ఏదో ఒకటి. నాకు నాన్ వెజ్.
నీకు non veg? Okay. Lungfang chicken soup, lungfang chicken soup, lungfang soup ఒకటి. 2 సూప్స్ ఆర్డర్ ఇద్దాం, ఏది బాగుందో టేస్ట్ చేద్దాం. ఓకేనా? సూప్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం.
ఓకే.
ఎక్స్క్యూజ్ మీ, సూప్స్ 2 అండి. Lungfang chicken soup, lungfang soup,
Chicken
lungfang soup, lungfang chicken soup. మధ్యలో చికెన్ అనేది ఎగిరిపోతుంది అనమాట. సో అది
పేరు పలకడం రావట్లే నీకు, చెప్పడం అవసరం నాకు.
అయినా మిమ్మల్ని ఏం లాభాలండి, నా ఇంటర్ పేపర్ దిద్దును అనాలి.
దీని పేరేంటి? లుంగ్ఫంగ్ సూప్. సో లుంగ్ఫంగ్ సూప్ అనమాట. మేఘాల్లో దీంట్లో తీసుకొచ్చేసారేంటి అలా ఉన్నట్టుంది కదా.
పైన ఏంటిది ఇది?
దీన్ని ఎగ్తో చేస్తారు. ఎగ్ వైట్ ఉంటుంది కదా, దాన్ని ఇలాగా బాగా మిక్స్ చేసి చేస్తే ఇలా వస్తుంది అనమాట.
ఎలాగా?
ఇలా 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 ఇలా.
అబ్బా, నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయిరా.
నాకు కోపం వచ్చిందంటే నేను ప్రేమ నుంచి తీసేస్తాను.
ఎదవో లుక్కులు ఇవ్వకు, నువ్వు చూడటం తప్ప పొడిసేదేవి లేదని మాకు అర్థమైంది.
ఎగ్ ఇదే బాగుంది,
ఎగ్ స్పైసీగా లేకుండా బాగుంది. నీకు ఎలా అనిపించింది?
బాగుంది, కొత్తగా ఉంది.
ఈ పైన మొత్తం బ్లాక్గా ఇది ఏదే ఉంచేసావా, ఇది మొత్తం మిరియాలు పౌడర్ అనమాట. అది మొత్తం
దీన్ని చూస్తే నాకు ఒకటి గుర్తొస్తుంది, ఉగాది పచ్చడి.
ఏంటది?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఉగాది పచ్చడి
మనకి ఈ టెక్స్చర్ నీకు అలాగా అనిపిస్తుందా?
బాగుంది,
టేస్ట్ అయితే బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
బాగుందమ్మా.
బాగుందనా? నిజం బాగుంది.
దీంట్లో నీకు చికెన్ కూడా ఉంది చూసావా? నాకు చికెన్ పీసులు వచ్చింది, నీకు చికెన్ వచ్చిందా?
దీని పేరేంది?
లుంగ్ఫంగ్ సూప్.
తీసేసి ఉగాది పచ్చడి సూప్ అన్నట్టుంది.
ఎందుకు నీకు షడ్రుచులు తెలుస్తున్నాయా ఏంటి?
షడ్రుచులు అని కాదు, చూడడానికి అట్టే ఉంది. రెస్టారెంట్లో ఫస్ట్ రాగానే సూప్ ఎందుకు పెడతారు తెలుసా? ఎందుకు చెప్పు, రీజన్ ఎందుకు చెప్పు?
ఎందుకు తెలీదు.
టేస్ట్ చేయడానికి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
తాగడానికి అనుకున్నాను తమ్ముడు, టేస్ట్ చేయడానికా?
టేస్ట్ చేయడానికి. దీనిలో నీకు ఏమేమి తగులుతుంది టేస్ట్?
నాకు ఎక్కువ చికెన్ ఇవి పీసెస్ ఎక్కువ తగులుతున్నాయి. ఈ వైట్ గా కనిపిస్తుంది కదా, ఇదంతా చికెన్ పీసెస్. ఈ చికెన్ పీసెస్ బాగా కనిపిస్తున్నాయి. ఆనియన్స్,
నాకు ఈ క్లౌడ్సే బాగున్నాయి, ఎగ్ క్లౌడ్స్.
Egg clouds.
Taste బాగుంది, ఏదో ఒకటి టేస్ట్ బాగుంది చాలు మాకు.
మాటల్లోనే మన చికెన్ లుంగ్ఫంగ్ సూప్ అయితే వచ్చేసింది. నా సూప్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మరి నీది?
అవుతా ఉంది.
సో
నువ్వంటే మిక్సర్ కాబట్టి తొందరగా తినేస్తావు,
One piece advanced fluid dynamic blades అందిస్తాయి కన్సిస్టెంట్ ఇంకా ఫాస్ట్ గ్రైండింగ్.
నేను నీ అంత మిక్సర్ కాదు, నువ్వు మూడు రాళ్ళు గ్రైండర్ కదా, మాదొక రాయి.
Thank you. ఇది చికెన్ లుంగ్ఫంగ్ సూప్. ఇందాక మనం చెప్పింది లుంగ్ఫంగ్ సూప్, ఇది చికెన్ లుంగ్ఫంగ్ సూప్.
అది కాదు, ఇందాక దాంట్లో చికెన్ ఉంది.
చికెన్ ఉంది కానీ మెయిన్ ఇది చికెన్ అన్నది. దాంట్లో మనకి మేఘాలు క్లౌడ్స్ కనిపిస్తున్నాయి కదా. సో మనకి సూప్స్ అయ్యేలోపు మనం స్టార్టర్స్ కూడా ఆర్డర్ చేద్దామా? ఒక చికెన్ మెజెస్టిక్, సిల్వర్ చికెన్ ఒకటి. సో ఇక్కడ వీళ్ళు స్టార్టర్స్ చాలా బాగుంటాయంట. మనం స్టార్టర్స్
బాగాలేకపోతే చెప్తాను ఈ సంగతి.
ఫస్ట్ ట్రై చేయాలి కదా.
చేస్తా.
లుంగ్ఫంగ్ లో లుంగ్ఫంగ్ ఆ క్లౌడ్స్ నచ్చినాయా, ఈ చికెన్ బాల్స్ నచ్చినాయా, ఏది బాగా నచ్చింది? సూప్ క్లౌడ్స్ బాగా నచ్చినాయా?
అవి క్లౌడ్స్ నచ్చాయి,
నాకు రెండు నచ్చినాయి. దాంట్లో క్లౌడ్స్ ఎక్కువ ఉన్నాయి, దీంట్లో చికెన్ ఎక్కువ ఉంది. మనకి సూప్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంది. ఈజీగా ఒక్క సూప్ తాగితే ఫుల్ అయిపోయేలా ఉంది.
సగమే తాగైతే.
మనకి మాటల్లోనే ఒక స్టార్టర్ కూడా వచ్చేసింది. సిల్వర్ చికెన్ అన్నారు కానీ గ్రీన్గా ఎందుకుంది?
సిల్వర్ వేస్తారేంది?
ప్లేట్లో సిల్వర్ ఉంది కదా.
తక్కువ ఎదవల్లారా, మీతోటి ఉంటే నాకు మెంటలెక్కుతురా.
స్టార్టర్ స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
ఒక అరోమా అనేది వస్తుంది చూసావా? ముందు టేస్ట్ చేయడానికన్నా ముందు మీకు అరోమా తెలుస్తుందా? గీ స్మెల్ బాగా వస్తుంది.
సూపర్ ఉంది,
గీ అండ్ ఆ పుదీనా ఒకటి మనకి బాగా తెలుస్తుంది, ఫ్లేవర్ చాలా బాగుంది.
నిజంగా బాగుంది.
వావ్, నోట్లో పెట్టుకోగానే చికెన్ మెల్ట్ అయిపోతుంది.
బాగుంది, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది కదా,
నెయ్యితో చేశారు కదా, అందుకే నెయ్యిలా కరిగిపోతున్నట్టుంది.
బాగా నచ్చింది నాకు.
ఆ నెయ్యి వేసి మొత్తం ఇదంతా బోన్లెస్ చికెన్ కాబట్టి ఆ నెయ్యి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అండ్ దీంట్లో ఈ గ్రీన్ అంతా కూడా పుదీనా ఫ్లేవర్, పుదీనా నెయ్యి డామినేట్ చేసేసేలాగా ఒకటినొకటి ఫైట్ చేసుకునేలాగా ఉన్నాయి అనమాట. ఆ టేస్ట్ అయితే అదిరిపోయింది అసలు.
చెప్పాను వీళ్ళ దగ్గర స్టార్టర్స్ చాలా ఫేమస్ అని చెప్పి.
చెప్పావు, ఇంకా ఏంటది ఫేమస్.
ఎలా అనిపిస్తుంది?
నాకు ఇప్పుడైతే ఏం మాట్లాడబుద్ది అట్లా ఇది కంప్లీట్ చేసిన దాకా.
నాకు కూడా.
సార్ నెక్స్ట్ టైం పార్టీకి ఇక్కడికే వద్దాం, ఓకేనా?
తప్పకుండా.
ఏదైనా ఫుడ్ ఐటమ్ తింటున్నప్పుడు తినే ముందు నోట్లో నీళ్ళు వస్తాయి కదా, ఇది తింటున్నా కూడా వస్తుంది కదా.
టేస్టీ ఫుడ్ తింటే అలాగే అనిపిస్తుంది.
మళ్ళీ వేస్తాడు.
ఇంకో స్టార్టర్ వచ్చాక అప్పుడు బిర్యానీ ఆర్డర్ ఇద్దాం. నీతో మాట్లాడాలని కూడా అనిపించట్లేదు, అంత టేస్టీగా ఉంది. ఈ జ్యూసీ చూసావా, మనం ఇది ఇలా పెడుతుంటే జ్యూసీ జ్యూసీగా టెండర్గా ఎంత బాగుందో కదా.
మాట్లాడాలని లేదంటున్నావు, వాగుతూనే ఉన్నావు.
అంటే డిష్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనిపిస్తుంది, అందుకని మాట్లాడుతూ ఉన్నాను. తింటున్నంతసేపు ఇది కంప్లీట్ అయిపోతే బాగుంది.
ఆ నెయ్యి టేస్ట్ కూడా మామూలుగా మనం బయట ప్యాకెట్ నెయ్యి లాగా లేదు, ఒరిజినల్ నెయ్యి టేస్ట్ లాగే ఉంది.
అవును అవును, అందుకే నీకు ఒరిజినల్ నెయ్యి టేస్టే మనకి అరోమా అన్నది, గీ అరోమా అన్నది తెలుస్తుంది. నీకు ప్యాకెట్లో నెయ్యి అన్నది అంత మంచిగా అనిపించదు. సో దానివల్ల నీకు అరోమా మనకి ఈ డిష్ తీసుకురాగానే ఆ నెయ్యి ఫ్లేవర్ వచ్చింది, అండ్ దీనికి కూడా అంత టేస్ట్ వచ్చింది.
చాలా బాగుంది. ఒట్టి స్టార్టర్ తినేసి వేసేయచ్చు కడుపు నిండా. ఓ 2-3 స్టార్టర్లు చెప్పేసి అంటే అనిపిస్తుంది నాకు టేస్ట్ అయితే.
అన్ని స్టార్టర్లు తింటే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత బిర్యానీ టేస్ట్ చేయాలి. మెనూ చూసావు ఎంత ఉందో, మెనూలో ఉన్నాయని ట్రై చేయాలి అని అంటే మనం మొత్తం అన్ని
ఓ పని చేద్దాం, అన్నిట్లో సిల్వర్ చికెన్ కలిపి చేసి తెప్పించేద్దాం.
ఎంత బ్రిలియంట్ ఐడియాస్ వస్తున్నారా నీకు. నువ్వు అసలు ఏ నక్షత్రంలో పుట్టావురా నువ్వు?
నీకెంత ఈ డిష్ నచ్చితే మాత్రం అన్నిట్లోని ఇలాగా మిక్స్ చేసి తెమ్మంటే దాని టేస్ట్ పోతుంది కదా. మా తమ్ముడికి ఏది గుమ్మం నచ్చదు, నచ్చిందంట.
బాగుంది. ఎంత బాగుందంటే వాళ్ళు ఒక కేజీ చికెన్ తెచ్చి సిల్వర్ చికెన్ చేసి పెడితే మొత్తం తినేస్తాను. నిజంగా ఇది ఏదో వీడియో కోసం చెప్పట్లేదు, నిజంగా చాలా బాగుంది, బాగా నచ్చింది. నెక్స్ట్ స్టార్టర్ కోసం ఆగలేకపోతున్నా సార్.
ఆగలేకపోతున్నాను సార్. ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
నాకు ఎందుకు సిల్వర్ చికెన్ తిన్నాక మంచినీళ్ళు కూడా బాగా టేస్ట్గా అనిపిస్తుంది.
గార్నిషింగ్ చూసావా, నీకోసం ఫ్లవర్ కూడా మంచిగా రెడీ చేసి తీసుకొచ్చారు.
ఏమ్మా
ఫ్లవర్ కూడా మంచిగా రెడీ చేసి తీసుకొచ్చారు.
బాబోయ్, అది మూత మూసిన ధర.
అది తినడానికి కాదు, తినడానికి కాదు కాదు కదా,
గార్నిషింగ్ చేశారు అంటే అది తినడానికి కాదు, జస్ట్ డెకరేషన్ నీకోసం అని అంటే మనకి ఇక్కడికి వచ్చే వాళ్ళు, నువ్వు నెల్లూరు నుంచి వచ్చావు కాబట్టి నీకు స్పెషల్ గా పెద్ద ఫ్లవర్ చేసి తీసుకొచ్చారు అనమాట.
నా కోసం అంటే చెప్పాను.
అక్కడ స్పేస్ లేదు, స్పేస్ ఆయన క్రియేట్ చేసుకుని తీసుకున్నాడు.
Chicken Majestic.
Okay, బాగానే ఉంది కానీ సిల్వర్ చికెన్ తిన్నాక అంత అనిపించా. ఇది తిన్నాక సిల్వర్ చికెన్ తినాల్సిందే.
అయితే నీకు ముందు ఓకే, ఇది బాగుంది. కాకపోతే నీకు సిల్వర్ చికెన్ తినడం వల్ల నీకు ఆ టేస్ట్ అనేది డామినేట్ అయిపోతుంది.
ఈసారి మీరు ఏం చేస్తారంటే ఏదన్నా స్టార్టర్ రెండు స్టార్టర్లు చెప్పినప్పుడైతే సిల్వర్ చికెన్ సెకండ్ టైం తినండి.
Okay okay.
ఈరోజు
ఇది కూడా చాలా క్రిస్పీగా సాసులు వేసి చాలా చాలా ఇది టేస్టీగానే ఉంది. దీనికి ఏ టేస్ట్ ఎక్కడ తగ్గలేదు.
కానీ టేస్ట్ బాగానే ఉంది, కాకపోతే సిల్వర్ చికెన్ తర్వాత తినేలేక మనకు కొంచెం.
అరే సిల్వర్ చికెన్, సిల్వర్ చికెన్ నీకు కావాలంటే మళ్ళీ నేను తెప్పిస్తాను. నువ్వు ఒక సిల్వర్ చికెన్ దగ్గర ఆగిపోతే మొత్తం అన్ని ట్రై చేయాలి కదా ఇంకా. సో మనం బిర్యానీస్ ఆర్డర్ చేద్దాం. సో నాన్ వెజ్ బిర్యానీస్ ఇవన్నీ. నువ్వు చెప్పిన ఆ సిల్వర్ చికెన్ బిర్యానీ అయితే లేదు, ఒకసారి ఉందేమో కనుక్కుందాం. కానీ వీళ్ళు ఏం చెప్పారంటే దిల్కుష్ బిర్యానీ చాలా స్పెషల్ అని చెప్పారు.
ఓకే
చికెన్ దిల్కుష్ బిర్యానీ, అలాగే దమ్ బిర్యానీ, ఇవి రెండు ఆర్డర్ ఇద్దాం.
ఓకే,
ఓకేనా? వాళ్ళు స్టార్టర్స్ చాలా బాగా చేస్తారన్నారు. స్టార్టర్స్ నీకు బాగా నచ్చేసి అలాగే బిర్యానీస్ కూడా.
బిర్యానీ అన్న సిల్వర్ చికెన్ని దాటద్దేమో చూద్దాం.
ఈ అబ్బాయి నెల్లూరు పర్సన్, నెల్లూరు. 1 month అవుతుంది వచ్చి. గూడెంలో ఒక్క ఫుడ్ కూడా బాగుందని ఇప్పుడు వరకు చెప్పలా.
ఈ సిల్వర్ చికెన్ మాత్రం దంచి కొట్టింది అసలు, నెక్స్ట్ లెవెల్ ఉంది. ఏంటిది, ఏం బిర్యానీ?
దిల్కుష్ బిర్యానీ, బాబా పైన చీజెస్ ఎంత దిల్కుష్ బిర్యానీ తింటే మనసు దిల్కుష్ అయిపోవాలి.
దిల్ దిల్ ఖుష్ అయిపోతుందా? దిల్ ఖుష్ అయిపోతుందా? అదే
మొత్తం చీజ్ కూడా వేసి ఎలా ఉందో చూసావు అసలు.
ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా కంట్రోల్ కాక.
చాలు.
వీళ్ళు నా క్లోజ్అప్ వేస్తారేమో, నేను ఫుడ్ సైడ్ చూస్తున్నాను.
దిల్కుష్ బిర్యానీకి మనకి గ్రేవీ కూడా వస్తుందా? Okay, boneless chicken. Wow,
Biryani అంటే బిర్యానీతో పాటు గ్రేవీ కూడానా? నైస్.
అబ్బబ్బబ్బ, ఇందాక అరోమా ఎలా చెప్పానో ఇప్పుడు కూడా అరోమా అలాగే వస్తుంది.
ఓకే చాలు,
ఆ నెయ్యి ఫ్లేవర్ చూసావా?
ఇంకెళ్ళిపోద్దాం ఇంకెళ్ళిపోద్దాం.
లెగ్ పీస్ చూసావా ఎంత ఉందో? మనకి బిర్యానీకి 2 పీసెస్ వస్తాయి. రైస్ చాలా ఎక్కువ క్వాంటిటీ ఇచ్చారు. దీంతో పాటుగా మనకి చికెన్ గ్రేవీ కూడా వస్తుంది. ఎలా అనిపించింది?
ఈ కాంబినేషన్ ఎందుకు ఇచ్చారో అర్థమైంది, అదరగొట్టేసింది.
ఎందుకు
Real meaning of Dil Khush.
అవునా?
చాలా బాగుంది కర్రీతో.
వావ్, రైస్ కూడా బాస్మతి రైస్తో నేను ఇప్పుడు వరకు చూడలేదు. అంటే స్టార్టర్స్కి వాటికి ఇలాగా చీజ్ మనకి ఇలా వేస్తారు, కానీ ఇది బిర్యానీలోని అండ్ చికెన్ పీసెస్ మీద కూడా బాగా వేస్తారు.
బాగుంది.
వావ్, టేస్ట్ అయితే బాగుంది.
నేను హైదరాబాద్ బిర్యానీ తిన్నప్పుడు కూడా ఇంత హ్యాపీ అవ్వాలి నిజంగా.
అవునా? ఆ హ్యాపీనెస్ నీకు మాటలో వస్తుంది కానీ ఆ ఫేస్ లో కనిపించట్లేదు నాకు.
అంటే నాకు అనిపిస్తూ ఉంటుంది, నేనేమైనా కోల్డ్ హార్టెడ్ పర్సనా? నాకేమైనా ఎమోషన్స్ లేవా?
హ్యాపీనెస్ తింటున్నప్పుడు లోపల తెలిస్తే చాలు, ఇన్నర్ హ్యాపీనెస్.
ఏంటి లోపల?
ఇన్సైడ్.
నాకు కళ్ళలో కూడా కనిపించాలి.
చాలా దరిద్రంగా ఉంటుంది. నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంది బిర్యానీ, హైలైట్ ఉంది. దాటేసింది సిల్వర్ చికెన్, దాటేసింది బిర్యానీ.
దాటేసిందా? మరి మామూలుగా ఉండదు
ఓ పాయింట్ ఎక్కువే ఉంది బిర్యానీ.
సిల్వర్ చికెన్ మీద. నాకు ఈ కర్రీ తింటుంటే మన ఇంట్లో ఎలా చేసుకుంటారో సేమ్ అలా అనిపిస్తుంది. నీకు అనిపించింది అలాగా?
ఇంట్లో చేసినట్టు అనిపిస్తే రెస్టారెంట్కి రావాలి. నాకు రెస్టారెంట్లో చేసినట్టు అనిపిస్తుంది. చాలా బాగుంది.
అంటే మన ఇంట్లో చేసుకునేలాగా అనిపించింది అబ్బాయి నాకు.
ఓకే, నువ్వు చెప్పేది క్వాలిటీ గురించా?
క్వాలిటీ అండ్ టేస్ట్ కూడా మనకి టూ మచ్ స్పైసెస్ లేకుండా చేస్తారు.
మీ ఇంట్లో అలా చేస్తారా? అయితే నేను చేస్తాను.
అలాగే మనకి బిర్యానీ తింటున్నామంటే కొంచెం ఎక్కడికి వెళ్ళినా టూ మచ్ స్పైసెస్ అని ఉంటాయి కదా, అలా చాలా ఘాటుగా లేకుండా బాగుంది పర్ఫెక్ట్గా.
బాగుంది. మరి స్పైసీ మసాలా ఎక్కువ లేదు, సాఫ్ట్గా లేదు, మిడిల్లో పర్ఫెక్ట్గా.
సాఫ్ట్గా లేదు, ఎక్కువ లేదు, సరిపోయింది పర్ఫెక్ట్గా.
అంటే బిర్యానీ చెప్తారు కదా, పర్ఫెక్ట్గా ఉండాలి ప్రతి ఒక్కటని, అట్లాగా ఉంది.
Into the mouth. Nice.
Chicken piece చాలా బాగుంది, లెగ్ పీస్
అవును,
నిజంగానే దిల్ ఖుష్ అవుతుంది. దిల్ గార్డెన్ గార్డెన్ హో రహా హై.
చాలా టేస్టీగా ఉంది. ఇందాక వీళ్ళ దగ్గర మటన్ కూడా బాగుంటుంది అన్నారు, అందుకని మటన్ కూడా ఆర్డర్ ఇచ్చాను.
ఇది మటన్, mutton దమ్మా,
Mutton fry biryani.
Mutton fry piece
Mutton కూడా జ్యూసీ జ్యూసీగా కొట్టేస్తుంది. నీకు నచ్చిందా?
బాగుంది. మటన్ మా అమ్మ చేసినట్టుంది మటన్.
అవునా?
దీంట్లోకేం కర్రీ ఉండదా?
ఇందాక దానికి కాబట్టి కర్రీ ఇచ్చారు, దాంట్లో గ్రేవీ కలుపుకోవాలి. మటన్ ఎంత జ్యూసీ జ్యూసీగా టెండరీగా ఉందో చూడు, మొత్తం మెత్తగా పీస్ ఉడికి ఆ టేస్ట్ అనేది గ్రేవీ మొత్తం
యాక్చువల్గా నాకు కడుపు నిండిపోయింది, కానీ ఆ టేస్ట్ ఇంకా తినాలనిపిస్తుంది.
కదా. మొత్తం మటన్ అంతా చూసావా ఇలాగా ఈ పీస్ మొత్తం జ్యూసీ జ్యూసీగా ఎంతలా ఉందో, బాగా కుక్ అయింది. ఓవర్ స్పైస్ అనేది మాత్రం లేదు, ఎంత కావాలో అంత పర్ఫెక్ట్ గా సరిపోయింది.
లేదు, కరెక్ట్గా ఉంది. ఈ షెఫ్ ఎవరు తీసుకెళ్ళి మా రూమ్లో పెట్టుకుంటాను నేను.
షెఫ్ని తీసుకెళ్ళిపోతావా? చాలా మెత్తగా ఉడికింది, సూపర్ ఉంది.
రైతాతో టేస్ట్ చేయాలి, నేను ఇంకా టేస్ట్ చేస్తాను.
నాకు ఇక్కడ ఓన్లీ స్టార్టర్స్ ఒకటే బాగుంటాయని చెప్పారు, స్టార్టర్స్తో పాటు బిర్యానీ కూడా చాలా బాగున్నాయి కదా.
బిర్యానీలే సూపర్గా ఉన్నాయి నన్ను అడిగితే.
ఇందాక దాకా సిల్వర్ చికెన్ సిల్వర్ చికెన్ అన్నా,
అంటే అది అయిపోయింది కదా, తినేసిన వాటిని గురించి మాట్లాడుకోకూడదు. ఇంకా
ఇది తినేస్తావు కదా, దీని గురించి మాట్లాడవు అయితే
తింటున్నా కాబట్టి మాట్లాడుతున్నా. వెళ్ళేటప్పుడు కిచెన్లోకి వెళ్ళి షెఫ్ని పలకరించేసి నెంబర్ తీసుకొని అవును వెళ్దాం.
తప్పకుండా చెప్తూ మాట్లాడాలి. ఇంత టేస్టీ ఫుడ్
అసలు ఏమేసి చేస్తున్నాడో కనుక్కోవాలి ఫస్ట్ మనం.
మనకి చెప్తారా సీక్రెట్ రెసిపీలు?
చెప్పేస్తారు, చెప్పేస్తారు మళ్ళీ.
పోనీ కనీసం
నువ్వు అడిగావని చెప్పేస్తారు మరి.
ఇక్కడ మనకి 3 రకాల పరోటాస్ కూడా నేను ఆర్డర్ చెప్పేశాను అనమాట. ఈ కీమా పరోటా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వీళ్ళ దగ్గర బటర్ నాన్స్ కానీ పరోటాలు కానీ అసలు అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు వరకు టేస్ట్ చేసావు కదా ఫుడ్ ఒకలాగా, ఇప్పుడు ఒకలాగా.
ఇప్పుడు వరకు తిన్నవి అయితే బాగానే ఉన్నాయి, చూద్దాం ఇది ఎలా ఉంటుందో.
యాక్చువల్గా వీటికి ఇంకో కర్రీ కూడా మనం ఆర్డర్ ఇచ్చాం, కానీ ఒకసారి నువ్వు నార్మల్గా టేస్ట్ చేయాలా ఉందో చెప్పు. మనకి లోపల ఈ కీమా అన్నది పెట్టేస్తారు అనమాట, మొత్తం స్టఫ్ పెట్టేసి దాంట్లో చేస్తూ ఉంటారు మొత్తం. ఈ ఆనియన్స్ ఇవన్నీ చూసావా, ఇది కూడా చాలా లైట్ వెయిట్గా, టూ మచ్ స్పైసీ అనేది లేకుండా ఎవరైనా ఈజీగా తినేలా అనిపించింది.
కానీ ప్రతి దాంట్లో టేస్ట్ బాగుంది. నేను ఇంత తిన్నా కూడా ఎగుటి రాలా, ఇన్ని ఐటమ్స్ తిన్నా కూడా
చాలు మనకి ప్యూర్ నెయ్యి అయితేనే మనకు ఆ టేస్ట్ అనేది వస్తుందమ్మా.
టేస్టే కాదు. ఇప్పుడు మనం నెయ్యి ఐటమ్స్ ఎక్కువ తింటుంటే ఎగుటి వచ్చేస్తుంది, కానీ ఇది అట్లా రావట్లా.
ఇది కీమా పరోటా గూడెంలో వీళ్ళ దగ్గర తప్ప చాలా యూనిక్గా చాలా టేస్టీగా ఇక్కడ తప్ప ఇంకెక్కడ కూడా దొరకవు.
వీళ్ళ దగ్గర చికెన్ మాత్రం నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. అది బిర్యానీ అయినా, స్టార్టర్స్ అయినా, కర్రీ అయినా.
చాలా బాగున్నాయి కదా.
చాలా బాగుంది. నేను ఇలాంటి ఫుడ్ చాలా రోజుల తర్వాత తింటున్నా.
పశ్చిమ గోదావరి జిల్లాలోనూ అందులో tadepalligudemలో కూడా మంచి ఫుడ్ దొరుకుతుంది.
అన్ని చోట్ల కాదు, ఇది ఒక చోటే, గీతాస్ కేఫ్.
తప్పకుండాను. నాకైతే ఫుడ్ చాలా చాలా బాగా నచ్చింది. మనం సూప్ దగ్గర నుంచి ఈ నాన్స్ వరకు కూడా ఎక్సలెంట్గా అనిపించింది. మరి నీకు ఎలా అనిపించింది?
నాకు సిల్వర్ చికెన్ ఒకటి, దిల్కుష్ బిర్యానీ ఒకటి, ఇంకోటి వచ్చేసి కీమా పరోటా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ butter naan with curry excellent ఉంది. నెల్లూరు వాళ్ళు కనుక tadepalligudem వస్తే ఈ ఐటమ్స్ మాత్రం మిస్ అవ్వకండి. ఓకే
వీళ్ళ అడ్రస్ మనం కింద కామెంట్లో పెడదాం, కింద డిస్క్రిప్షన్లో ఇద్దాం.
ఓకే.
అలాగే ఫస్ట్ ఈ ఇంత టేస్టీ ఫుడ్ మనకి అంటే ఎక్కడో చోట ఏదో ఒక ఐటెంలో కొంచెమన్నా ఇది బాగాలేదు అనిపిస్తుంది కదా, కానీ మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు అలా ఏం లేదు.
అవును, ఇక్కడ అంతే అలా ఏం లేదు.
సో మనం చెఫ్తో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు
ఫస్ట్ ఆయన నెంబర్ కనుక్కుంటాను నేను, ఫస్ట్
నెంబర్ కనుక్కుంటావా? తీసుకెళ్ళిపోతావు రూమ్కి అన్ని?
తీసుకెళ్ళిపోతాను.
అంతెందుకు ఇక్కడ స్విగ్గీ, జొమాటో అండ్ వాళ్ళు ఓన్గా కూడా మనకి డెలివరీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి 5 కిలోమీటర్స్, అరౌండ్ 5 కిలోమీటర్స్ ఉంటే వాళ్ళు ఓన్గా డెలివరీ చేస్తారనమాట.
ఓకే,
ఈ స్విగ్గీ, జొమాటో కాకుండా.
అయితే పర్సనల్ నెంబర్ తీసేసుకుంటా.
ఆయన పర్సనల్ నెంబర్ తీసుకుంటావా? నైస్. సో ఫస్ట్ ఇంత టేస్టీ ఫుడ్ అయితే అందించినందుకు ఫస్ట్ ఒకసారి చెఫ్తో మాట్లాడేద్దాం. ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన ఏమేమి క్వాలిటీస్, ఏమైనా సీక్రెట్ రెసిపీ చెప్తారేమో చూద్దాం. ఒకసారి ఆయనతో మాట్లాడేద్దాం.
లేదంటే ఆ మ్యాజిక్ హ్యాండ్లోనే ఉందా చూద్దాం.
సో మనతో Geetha cafe Siraj biryani point owner cum chef, owner ఆయనే, చెఫ్ ఆయనే అనమాట. మనకి ఇంత టేస్టీ టేస్టీ ఫుడ్ ఈయన రెడీ చేశారనమాట. ఫుడ్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా బాగుంది. నాకే కాదు, సింహ నీకు ఎలా అనిపించింది?
నాకు చాలా బాగా నచ్చింది. మెయిన్లీ ఆ స్టార్టర్ సిల్వర్ చికెన్, బిర్యానీలో వచ్చేసి దిల్కుష్, నెక్స్ట్ వచ్చేసి పరోటా, కీమా పరోటా.
కీమా పరోటా.
రైట్.
కీమా పరోటా అసలు దిల్ కుష్తో మొత్తం మొత్తం అంతా దిల్ కుష్ అయిపోయింది. సిల్వర్ చికెన్ స్టార్టర్ తిని సిల్వర్ చికెన్ బిర్యానీ ఉంటుందా, సిల్వర్ చికెన్ పరోటా ఉంటుందా అని చెప్పేసి మొత్తం సిల్వర్ చికెన్ గురించి అడుగుతా ఉన్నాడు అనమాట స్టార్టింగ్ నుంచి. సో ఇంత టేస్టీ ఫుడ్ రావడానికి అసలు బిహైండ్ వెనకాల రీజన్ ఏంటి, అసలు ఎలా ప్రాసెస్, ఇదంతా ప్రాసెస్ ఏంటి వెనకాల?
ప్రాసెస్ అంటే మేడం ఏం లేదు. యాక్చువల్లీ ఏంటంటే మేము ఉన్నది ఏంటంటే అన్నీ ఫ్రెషే వాడతాం మేము. బ్యాలెన్స్ అన్నది వాడము. ఏదైనా సరే చికెన్ అయినా, వెజిటబుల్ అయినా, మటన్ అయినా, ఫిష్, ప్రాన్స్ ఏదైనా ఫ్రెష్ తెచ్చుకుంటాము. తర్వాత వచ్చేసరికి అంతా హైజీనిక్గా చేస్తారు. సేమ్ టైం ఏంటంటే మీకు ఫుడ్ ప్రోడక్ట్స్ సంథింగ్ ఏదైనా సరే క్వాలిటీ అయితే యూజ్ చేస్తాం. అలాగని చెప్పేసి మీకు ఇప్పుడు ఇచ్చింది చాలా తక్కువనండి. దాంట్లో ఇంకా చాలా రకాలు ఉన్నాయి. వెజ్లో, నాన్ వెజ్లో, మీకు సీ ఫుడ్ రోస్ట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. రోటీ నాన్స్లో కూడా మీకు ఏంటంటే butter naans, garlic naan, keema paratha, చికెన్ కుల్చా, పన్నీర్ కుల్చా, అలాగా చాలా రకాలు ఉంది. ఇవన్నీ ఏంటంటే
ఈ నాన్స్ అనేవి మేము ఇక్కడే చూస్తున్నాం. ఇక్కడ గీతా కేఫ్ లో కూడా ఈ నాన్స్ అనేవి చాలా స్పెషల్ అని చెప్పేసి విన్నాం. ఇక్కడ తప్ప వేరే చోట దొరకవని కూడా నేను విన్నాను, నిజమేనా?
యాక్చువల్లీ ఏంటంటే బయట ఉంటుంది కానీ కాకపోతే మీకు బటర్ నాన్స్, గార్లిక్ నాన్స్ ఇవే ఉంటాయి. మ్యాక్సిమం మీకు ఏంటంటే ఇవి ఉండవు. కీమా పరోటాను ఈ కొన్ని కొన్ని దొరకవు. మన దగ్గర ఏంటంటే ఇవన్నీ ఫెసిలిటీ అన్నీ ఉంటాయి.
అంటే అంత టేస్ట్ రావడానికి మ్యాజిక్ ఏమైనా ఉందా హ్యాండ్లో కానీ?
అంటే మీ హ్యాండ్ మ్యాజికా లేదంటే రెసిపీలో ఏమైనా మ్యాజిక్ మసాలా ఏమైనా యూస్ చేస్తున్నారా?
యాక్చువల్ మేడం ఏంటంటే మేము ఫుడ్ కలర్స్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ ఏది, అలాగే సేమ్ టైం ఏంటంటే ఏ రకమైన ఎసెన్స్ కానీ వాడమండి. ఏదైనా సరే జెన్యున్గా వచ్చేది యూజ్ చేస్తాం. దానివల్ల ఇదేనా.
మాకు అది స్పైసీ కూడా బాగా స్పైసీగా కూడా అనిపించలేదు. దానికి మసాలా అన్ని కూడా మాకు ఎంత కావాలో అంతే ఉన్నట్టు అనిపించింది. ఫుడ్ అయితే చాలా బాగుంది. అండ్ మీకు ఇక్కడ పార్టీ హాల్ కూడా ఉందని విన్నాము.
మేము పైన పార్టీ హాల్ అన్నది ఉంది.
ఎంతమంది పడతారండి?
50 to 100 members.
50 to 100 members. చిన్న చిన్ని బర్త్డే ఫంక్షన్స్, పార్టీలు వాటికి మనకి మీరే ఫుడ్ అది సర్వ్ చేసి చేస్తారా?
అవును.
ఓకే, ఇక్కడ పార్టీ హాల్ కూడా ఉందంట. చక్కగా మంచి ఫుడ్ తో పాటు అలాగే పైన పార్టీ హాల్ ఉంది. 50 to 100 members ఈజీగా పడతారు. సో ఏదైనా పార్టీలు ఉన్నా కూడా మనం ఇక్కడ అరేంజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, అసలు చుట్టూ అంబియన్స్ కూడా చాలా బాగున్నాయి.
సో ఫుడ్ మనకి ఇంత టేస్ట్ రావడానికి సీక్రెట్ ఏందో నాకు అర్థమైపోయింది. అన్న అంత సైలెంట్గా ఉండడమే, పవర్ అంతా కూడా సేవ్ చేసుకొని కిచెన్లో చూపిస్తాడు అనమాట. ఏమన్నా అంతేనా?
అంతేనా?
సో ఇవాళ ఫుడ్ అయితే మేము చాలా చాలా ఎంజాయ్ చేసాం. అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చాలా బాగుంది. మళ్ళీ ఇంకొకసారి మొత్తం స్టమక్ ఫుల్ అయిపోయింది. మళ్ళీ ఇంకొకసారి వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడే ట్రై చేయాలి. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. సో అవి కూడా ఎలా ఉన్నాయో టేస్ట్ చేస్తాం. వీళ్ళ అడ్రస్ వచ్చేసి గీతా కేఫ్ సిరాజ్ బిర్యానీ, tadepalligudem మోర్కి దగ్గరగా ఉంటుంది. వీళ్ళ అడ్రస్ కింద డిస్క్రిప్షన్లో పెడతాం. అలాగే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతాం. వీళ్ళు ఫ్రీగా డెలివరీ చేస్తారు అరౌండ్ 5 కిలోమీటర్స్ లోపు. అలాగే స్విగ్గీ, జొమాటో కూడా ఉంది. సో మీరు ఆన్లైన్ నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇవాళ ఫుడ్ బ్లాగ్ ఇది చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. మళ్ళీ ఇంకో ఫుడ్ బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.